బలవంతంగా తీసుకొచ్చి అర్ధరాత్రి మూడు గంటలకు నన్ను ఇంటి నుంచి బలవంతంగా తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన, సెలైన్లు పెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పటికీ నా దీక్షను ఇట్లే కొనసాగిస్తా. ఈ ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా నా దీక్ష కొనసాగిస్తాను. రేపు మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, వారితో పాటు ఇతర నాయకులు కూడా రావడం జరుగుతూ ఉన్నది. కిషన్ రెడ్డి గారి నిర్ణయం ప్రకారం మరి మేము ముందుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం. వారు మా నెక్స్ట్ కార్యాచరణ వారిని అడిగి వారు సూచన మేరకు మేము ముందుకెళ్తామని తెలియజేస్తాం.